మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నందమూరి పద్మజ గారు చనిపోయినప్పుడు ఆ తర్వాత నివాళులు అర్పించడానికి అటు జూనియర్ ఎన్టీఆర్ గారు కానివ్వండి, లేకుంటే కళ్యాణ్ రామ్ గారు కానివ్వండి, వీళ్ళిద్దరూ కూడా వెళ్ళలేదు అని చెప్పేసి అప్పటి నుంచి కూడా చర్చ జరుగుతుంది. అంటే వీళ్ళ ఫ్యామిలీలో గొడవలు ఉన్నాయి, దూరం పెరిగిపోయింది అనేది వాస్తవమే అయినప్పటికీ ఇటువంటి విషాదం ఉన్నప్పుడైనా వెళ్ళాలి కదా, ఓదార్చాలి కదా అనేది చాలా మంది నుంచి వచ్చిన ప్రశ్న. అయితే ఈ ప్రశ్న అటు టీడీపీ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు లేదు వాళ్ళు వెళ్ళారు, నేను చూశాను లైవ్ లో అని ఆయన చెప్పుకొచ్చారు. మరి నిజంగా జూనియర్ ఎన్టీఆర్ గారు వెళ్ళారా అక్కడికి, వెళ్ళలేదా? మరి దీనిపైన చర్చ జరుగుతుంది, మీరేం చెప్తారు సార్?
అంటే వేరే ఏదో పనిలో ఎంగేజ్ అయి ఉండొచ్చు, వాళ్ళు ఎంగేజ్ అయి ఉండొచ్చు. అది సడన్గా సంభవించిన దుర్ఘటన. రావటానికి ట్రై చేసి ఉండొచ్చు, రాలేకపోయి ఉండొచ్చు. ఏదైనప్పటికీ చాలామంది రాలే. రామారావు గారి ఫ్యామిలీలో అందరూ హాజరైనట్టుగా ఎక్కడా కనిపించలేదు. అయితే ఆవిడ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి చెల్లెలు కూడా. ఆ ఇంట్లో కుండ మార్పిడి జరిగింది. వీళ్ళ అమ్మాయిని అటు ఇచ్చి ఆ అమ్మాయిని ఇటు చేసుకున్నారు. అంటే రామారావు గారి కూతుర్ని దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి ఇచ్చి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి చెల్లెల్ని జయకృష్ణకి చేసుకున్నారు. అలా జరిగినటువంటి పెళ్ళి అది. జయకృష్ణ గారు వాళ్ళ అబ్బాయి కూడా సినిమాల్లో నటించాడు. అంటే రాధిక తెలుగు సినిమాలు తీయటం ప్రారంభించి రాడాన్ బ్యానర్లో జగపతి బాబు హీరోగా ఓ సినిమా చేసి దానిలో ఒక చిన్న క్యారెక్టర్ చేయించారు. ఆ తర్వాత ఈ మధ్య కాలంలో బ్రీత్ అనే పేరుతో ఒక సినిమా చేశాడు ఆయన.
అవును.
కొంచెం అంటే తను మాట్లాడే పద్ధతి కొంత మీమ్స్కి గురయ్యాడు అతను, ఆ కుర్రాడు. ఆ తర్వాత అతను కొడాలి నాని పేరు ప్రొనౌన్స్ చేయటం మీద కూడా చాలా సెటైర్లు వచ్చినాయి ఆ టైంలో. అంటే భువనేశ్వర్ గారి మీద అసెంబ్లీలో జరిగినటువంటి ఒక దుర్మార్గమైన చర్చ సందర్భంగా నందమూరి కుటుంబం అంతా కూడా మీడియా ముందు కూర్చుని అందరూ మాట్లాడారు మీడియాతో. అందుబాటులో ఉన్నవారు హైదరాబాదులో ఆ టైంలో అందుబాటులో ఉన్న వాళ్ళందరూ ఒక ఇంట్లో కూర్చుని మాట్లాడారు. ఇది అందరికీ తెలిసిన విషయం. ఆ మీటింగ్లో ఈయన కూడా ఉన్నాడు, ఈ కుర్రాడు కూడా ఉన్నాడు, పద్మజ గారి అబ్బాయి కూడా ఉన్నాడు, అతను మాట్లాడాడు. అయితే ఈ సందర్భంలోనే ఈ భువనేశ్వర్ గారి మీద ఒక దుర్మార్గమైన చర్చ జరిగిన సందర్భంగా ఎన్టీఆర్ కూడా రియాక్ట్ అవుతూ ఒక వీడియో చేశాడు. ఆ వీడియోని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చాలామంది ఈ అనంతపురం ఎమ్మెల్యే ఎన్టీఆర్ గురించి, వార్ 2 సినిమా గురించి చేసిన నెగిటివ్ కామెంట్స్, ఆయన చేసినటువంటి బూతు వ్యాఖ్యానాలు, ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ గాయపడి అంటే తన మదర్ దాకా వచ్చింది ఈ విమర్శ, ఈ తిట్ల పరంపర అనేది ఆ భాష నుంచి ప్రపంచానికి అర్థమైంది. దానికి రియాక్ట్ అవుతూ పెట్టినటువంటి వీడియోగా దాన్ని చలామణిలోకి తీసుకొచ్చారు ఇప్పుడు.
అవును.
అది మాట్లాడిందేమో భువనేశ్వర్ గారి టైంలో, అప్పుడు కూడా ఆయన బ్లాక్ డ్రెస్తోనే ఉన్నాడు. అలాగే మొన్న వార్ 2 ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా ఆయన బ్లాక్ డ్రెస్తోనే ఉన్నాడు. ఈ బ్లాక్ డ్రెస్ ఇది మ్యాచ్ అయిందనే ఉద్దేశంతో ఆ వీడియోని పట్టుకొచ్చి ఇప్పుడే మాట్లాడాడని చెప్పేసి నమ్మించే ప్రయత్నం జరిగింది. అలాగే ఇప్పుడు బండారు సత్యనారాయణ గారు చూసింది కూడా బహుశా ఎవరో వచ్చారు అనే ఉద్దేశం, అంటే రాకపోయినా వచ్చారు అని వీడియోలు పెట్టడం అనేది కూడా ఒక కల్చర్గా మారింది. అలాంటి వీడియోలు ఏవో చూసుంటారు ఆయన. చూసి నేను లైవ్లో చూశాను అని చెప్పాడు ఆయన. కానీ వాస్తవానికి అక్కడికి హాజరైన వాళ్ళల్లో వాళ్ళిద్దరూ సీరియస్గా కనిపించలేదు. వాళ్ళు వస్తే అది ఒక వార్త అయ్యేది, రాలేదు అనేది అలాగైతే వార్త అయిపోయి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాము.
అవును.
అలాగే వచ్చారు అనేది కూడా డెఫినెట్గా వార్త అయ్యేది.
ఓకే.
ఎందుకంటే ఆ నేపథ్యంలో రాసుకోవటానికి మాట్లాడుకోవటానికి చాలా ఉంది. అంటే లోకేష్ కూలీ సినిమా విజయవంతం కావాలని ట్వీట్ చేసి వార్ 2 గురించి పట్టించుకోలేదు అన్న దగ్గర మొదలైంది గొడవ. లేటెస్ట్గా మొదలై వైసీపీ వాళ్ళు వార్ 2ని మోస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు కూలీని మోస్తున్నారు అని బయట సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. ఆ నేపథ్యంలోనే ఈ రచ్చ మొదలై ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడింది లోకేష్ని టార్గెట్ చేసి, ఆయన ఏం పేరు వాడలేదు, పైగా అభ్యంతరకరమైన పదము వాడలేదు. సీనియర్ ఎన్టీఆర్ గారి ఆశీస్సులు ఉన్నంతకాలం మన ఎవరు ఏం చేయలేరు అన్నాడు. ఎవరు ఏం చేయలేరు అంటే రకరకాల అర్థాలు వస్తాయి దానికి. వీళ్ళు ఒక అర్థం తీసేసుకుని, అంటే వీళ్ళే అడ్మిట్ చేసి, తెలుగుదేశం శ్రేణులే అడ్మిట్ చేసేసి, ఏది కూలీ విజయవంతం కావాలి, వార్ 2 విజయవంతం కాకూడదు అని లోకేష్ అనుకున్నట్టుగా వీళ్లే ఆపాదించేసుకుని దానికి ఆయన రియాక్షన్గా దాన్ని ఆపాదించేసుకుని దానిని లోకేష్నే అన్నాడు అని చెప్పేసి వీళ్ళకి వీళ్ళు కన్విన్స్ అయిపోయి దాన్ని ప్రచారంలో పెట్టేశారు.
ఓకే.
అదే కనిపించింది ఆయన మాట్లాడిన ఫోన్ టాక్లో. సార్ని అంటాడా, సార్ని అనేవాడా అని మాట్లాడటం వెనకాల ఉద్దేశం అదే. బహుశా లోకేష్ కూడా హర్ట్ అయి ఉండొచ్చు ఆ మాటకి. అంటే ఆ మాట ఎప్పుడైతే ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎన్టీఆర్ అన్నాడో ఇమ్మీడియట్గా దాన్ని మీడియా పుష్ చేసేటువంటి ప్రయత్నం చేసింది ఈ కాంటెక్స్ట్లోనే. ఏది తెలుగుదేశానుకూల మీడియా మాత్రమే కాదు, వ్యతిరేక మీడియా కూడా దీన్ని బాగా పుష్ చేసింది. ఆయన అంటే ఒక యుద్ధం మొదలైపోయింది తెలుగుదేశం పార్టీలోను రామారావు గారి ఫ్యామిలీలోను అని ఒక రెండు కథనాలు వండి ఆ 3 రోజులు హడావిడి చేశారు. ఈ నేపథ్యంలో ఈ జరుగుతున్నటువంటి రచ్చ ఇంకా నడుస్తోంది. అది మొన్నే ఎమ్మెల్యే గారి ఇంటి ముందు నిన్న కాక మొన్న ధర్నా చేశారు అభిమానులు, అరెస్టులు జరిగినాయి.
అవును.
ఈ ఇన్సిడెంట్లు రిపీటెడ్గా జరుగుతుండగా వీళ్ళిద్దరూ అక్కడ పద్మజ గారి డెత్ కూడా ఈ టైంలోనే జరిగింది. వీళ్ళిద్దరూ ఒకవేళ అక్కడికి వెళ్ళుంటే, ఇప్పుడు రామారావు గారి కుమార్తె చనిపోయినప్పుడు ఇక్కడికి వెళ్ళారు, జూబ్లీ హిల్స్ ఏది TV5 పక్కన ఉన్నటువంటి రోడ్లో వాళ్ళ ఇంట్లో చనిపోయింది ఆవిడ. చనిపోయినప్పుడు వెళ్ళారు. అప్పటికి వాతావరణం ప్లెయిన్గా ఉంది. అయితే ఆ ఫ్యామిలీలో ఏదైనా విషాదం జరిగితే వీళ్ళు వెళ్తున్నారు. నిజానికి అప్పటికే ఫ్యామిలీలో జరిగేటువంటి హ్యాపీ అకేషన్స్కి దూరంగాను విషాదాలకు దగ్గరగాను ఉంటూ వస్తున్నారు. అలాగే తారకరత్న ఇష్యూలో కూడా వాళ్ళు ఇద్దరూ కనిపించారు. అయితే పద్మజ గారికి సంబంధించి వాళ్ళిద్దరూ ఇంకెక్కడో ఎంగేజ్ అయి ఉన్నట్టుగా అనిపించింది. అంటే వాంటెడ్గా రాలేదు అని అయితే నేను అనుకోవడం లేదు. వాళ్ళకి రెండు అభిప్రాయాలు ఉండుండొచ్చు. ఈ గొడవ జరుగుతున్న నేపథ్యంలో అక్కడికి వెళ్ళటం ఇబ్బందికరంగా మారుతుందేమో. రెండోది, ప్రపంచం దీని మీద ఏ రకమైనటువంటి వ్యాఖ్యానాలు, అక్కడ ఎవరో వీళ్ళ వైపు చూడకుండా వెళ్ళిపోయినా, వీళ్ళని పట్టించుకున్నట్టు అనిపించకపోయినా, వాళ్ళకి కాదు మీడియాకి అనిపించకపోయినా అదొక కథనంగా మారిపోతుంది. ఎందుకు దీన్ని పొడిగించటం అవసరమా అనే ఉద్దేశంతో కూడా వాళ్ళు అవాయిడ్ చేసి ఉండొచ్చు. ఎందుకైనా ఏ కారణం చేతైనా వాళ్ళు రాలేదు కాబట్టి మళ్ళీ ఇష్యూ అయింది ఇది. కానీ వచ్చి ఎవరు పలకరించక విజువల్గా రికార్డు ఉండి దాని గురించి చర్చలు జరపడం కన్నా ఇది తక్కువ స్థాయి గొడవే కాబట్టి అవాయిడ్ చేద్దామని అనుకుని ఉండొచ్చు, అనుకుని అవాయిడ్ చేసి ఉంటారు.
ఓకే.
వాతావరణం బాగాలేదు. ఆ రోజున రామారావు గారి కూతురు చనిపోయినప్పుడు వాతావరణం ప్లెయిన్గా ఉంది, అది ఎవరో మాట్లాడలే. అక్కడికి వచ్చారు, వీళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారని చెప్పేసి చూశారు. అప్పుడు అందరూ కావలించుకుని బాధపడి అంత పరిస్థితి ఏం జరగలే. ఎవరు వీళ్ళని welcome చేసి తీసుకెళ్ళటం అది ఉండదు కదా, ఎలాగూ చావు సంభవించిన ఇంట్లో. ఆ రోజున కూడా అలాగే ఉంది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ వచ్చారు, నిన్న వచ్చారు, ఈ పద్మజ గారి ఇన్సిడెంట్ కూడా వచ్చారు, అనివార్యంగా వస్తారు. ఎందుకంటే అది రెండు వైపులా లింక్ అయినటువంటి ఫ్యామిలీ. దగ్గుబాటి చెంచురామయ్య గారికి అల్లుడు కోడలు ఇద్దరు నందమూరి వారే కాబట్టి ఎక్కువ రిలేషన్ బాండింగ్ ఉన్నటువంటి ఏరియా, పైగా పాలిటిక్స్లో ఉన్నటువంటి ఫ్యామిలీ అది. ఇప్పుడు లైవ్లీగా బీజేపీతో ఉంది ఆవిడ, పురంధేశ్వరి గారు. ఆవిడకి ఆడపడుచు, ఈవిడ ఆడపడుచు వదిన రెండు కాబట్టి కొంచెం ప్రాధాన్యత ఎక్కువే ఇచ్చారు. ఎన్టీఆర్ గురించి ఈ మధ్య పాజిటివ్గా మాట్లాడారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఒక ఇంటర్వ్యూలో, జూనియర్ ఎన్టీఆర్ గురించి. అతను డెఫినెట్గా పై స్థానాల్లోకి పెడతాడు, పై స్థాయికి పెడతాడు అని మాట్లాడాడు ఆయన.
ఓకే.
ఆయన పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. అంటే రాజకీయాలు ఈ విషయంలోనే దగ్గుబాటి వెంకటేశ్వరరావుని అడిగారు, ఇప్పుడు జరుగుతున్నటువంటి గొడవ అంటే లోకేష్ వర్సెస్ ఎన్టీఆర్ ఏదైనా ఇష్యూ ఉందా అన్నప్పుడు ఆయన ఆ గొడవలు నాకు తెలియదు కానీ అలాంటివి ఉన్నాయని అనుకోవట్లేదు, ఉంటే ఉన్నా పెద్ద ఆశ్చర్యం లేదు అంటూనే ఎన్టీఆర్ ప్రస్తుతం ఆ ఏరియాలో కాన్సన్ట్రేట్ చేసి ఉన్నాడు, అతను రైజింగ్ మూడ్లో ఉన్నాడు, మంచి పెర్ఫార్మరు, అతని సినిమాలు ఒకటి రెండు ప్రాపర్గా ఆడి ఉండకపోవచ్చు కానీ మిగిలిన అతను నటుడిగా ఫెయిల్ కాలేదు అంటూ ఆయన తాలూకా ఇన్ఫ్లుయెన్స్ డెఫినెట్గా ఉండుంటుంది అన్నట్టుగా కూడా మాట్లాడారు వెంకటేశ్వరరావు గారు.
ఓకే.
ఏది సీనియర్ ఎన్టీఆర్ గారి ప్రభావం వలన కావచ్చు, ఇతను ప్రాపర్గానే పెడుతున్నాడు అని చెప్పేసి ఆ ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన. కాబట్టి అదే ఆయనకు తెలిసే ఉంటుంది, బహుశా చూసుంటాడు అతను కూడా.
ఓకే.
ఇలాంటివి చాలా ఈజీగా ముందుకు పుష్ చేస్తారు కదా జనాలు, చూడండి మీ గురించి మాట్లాడాడని అలా చూసుంటాడు. ఆ దీంతో అయినా వచ్చి ఉండాల్సింది దీనికి, పద్మజ గారి మృతి సందర్భంగా వచ్చి తన ప్రజెన్స్ ఉంటే బాగుండేది అనుకోవచ్చు. కానీ ఈ జరుగుతున్నటువంటి వార్ 2 నేపథ్యంలో అనంతపురం ఎమ్మెల్యే గారి వ్యాఖ్యానాల నేపథ్యంలో వెళ్ళటం వలన ఏమీ ప్రయోజనం లేదు, ప్రపంచానికి ఆహారం పెట్టడం తప్ప, న్యూస్ అనేటువంటి ఆహారం పెట్టడం తప్ప మనం మన ప్రజెన్స్ వలన ఇబ్బంది కలుగుతుంది అక్కడ, వాళ్ళకి ప్రాబ్లము మనకి ప్రాబ్లం, ఎందుకు వచ్చిన గొడవ అనే ఉద్దేశంతో అవాయిడ్ చేసుంటారనేది నేను ఫీల్ అవుతున్నా.
ఓకే.
వచ్చినట్టయితే అక్కడ రికార్డ్ అయితే లేదు. మరి ఆయన ఏదో ఒక వీడియోలో ఎక్కడో, అంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే మన వాళ్ళు ఒక సినిమా ఆ మర్నాడు రిలీజ్ అవ్వాల్సినటువంటి సినిమాకి సంబంధించి ఒక ఇద్దరు ముగ్గురితో వాంటెడ్గానే అక్కడ చెప్పించేసి పబ్లిక్ టాక్ అనే పేరుతో దానికి ఇంకేవేవో కలిపేసి, అంటే సినిమా పర్వాలేదు బాగుంది ఇలాంటి జనరల్ స్టేట్మెంట్స్ దీనిలో మిక్స్ చేసి వీళ్ళు కుక్ చేసినటువంటి వీడియోకి దాన్ని మిక్స్ చేసేసి అప్పుడేదో షో పడి జనాలు బయటకు వచ్చి అది అద్భుతము అనితర సాధ్యం అంటున్నారేమో అని ఒక భ్రమ కల్పించడం ద్వారా వ్యూవర్షిప్ను రాబట్టడం అనే ప్రోగ్రాం జరుగుతోంది.
Public talk
అందులో భాగంగానే పాత వీడియోలు రకరకాల, నేను ఇందాక చెప్పినటువంటి భువనేశ్వర్ గారి టైంలో ఆయన మాట్లాడిన వీడియోని ఇప్పుడు అనంతపురం ఎమ్మెల్యే కాంటాక్ట్స్లో రీ రిలీజ్ చేసి పెద్ద హిట్ కొట్టారు కదా, విపరీతంగా చూశారు జనాలు దాన్ని.
అవును.
అట్లా హిట్ కొట్టడానికి ఇలా ఈ మరణాలు సంభవించినప్పుడు వాళ్ళు గతంలో వెళ్ళినటువంటి వీడియోలను తీసి ప్లే చేస్తున్న సందర్భాలు చాలామంది పొరపాటు పడుతున్నారు. అంటే ఒక మరణం సంభవించినప్పుడు ఒక హీరో వెళ్ళాడని మనకి యూట్యూబ్లో ఎక్కడో కనిపిస్తుంది.